హాయ్, బాగున్నారా? broccoli ఈరోజు నేను broccoli తో మీకు ఒక రెసిపీ చేయడానికి మీ ముందుకు వచ్చానండి. ఇది జనరల్గా మనం సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు broccoli ని చూడగానే అబ్బా ఇది మన ఫుడ్ కాదు, ఇదేదో అమెరికా, అది మనం వండుకోలేము, దీన్ని ఎలా తింటాము. ఈవెన్ దో మనకు తెలుసు ఏంటి అది చాలా మంచిది హెల్త్కి, దానిలో చాలా విటమిన్స్ ఉంటాయి, దానిలో విటమిన్ సి ఉంటుంది, కే ఉంటుంది, ఏ ఉంటుంది, ఇది మన స్కిన్కి ఐస్కి కూడా చాలా మంచిది, పొటాషియం ఉంటుంది, అన్నీ ఉంటాయి మనకు తెలుసు. కానీ బ్లడ్ మీకు తెలుసు కదా, మీ విటమిన్స్ గురించి నేను ఇప్పుడు మీకు క్లాస్ పీకదలుచుకోలేదు, మీకు విటమిన్స్ గురించి అన్నీ తెలుసు, ఏ విటమిన్ ఎందుకు బాగా యూజ్ అవుతుంది అనేది కూడా మీకు తెలుసు కదా. సో బేసికల్గా ఏంటంటే అండి, ఇది అసలు అమెరికన్ వెజిటబుల్ కాదండి, అది అసలు విషయం. ఇది ఇటాలియన్ వెజిటబుల్. ఇటలీ నుంచి మైగ్రెంట్స్ వస్తారు కదండి, అమెరికా అంటేనే అందరు వేరు వేరు దేశాల నుంచి వెళ్ళి అక్కడ ఉన్న సెటిలర్సే ఎక్కువ మంది ఉంటారు అమెరికాలో. సో అలా ఇటలీ నుంచి మనలాంటి వాళ్ళు వెళ్ళి అక్కడ ఆ వెజిటబుల్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. అక్కడ గ్రోత్ ఎక్కువ చేస్తున్నారు. సో అమెరికా ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుంది కాబట్టి మనం జనరల్గా అది అమెరికాలో పెరుగుతుంది, అది అమెరికన్ వెజిటబుల్ అని ఫీల్ అవుతాము. But not, it is an Italian vegetable అండి. అయితే ఈ మనం సూపర్ మార్కెట్కి వెళ్ళడంలో ఆ వెజిటబుల్ని అసలు కొనుక్కోము, ఎందుకంటే దాన్ని ఎలా వండుకోవాలో మనకు తెలియదు. చప్పగా మనం బాయిల్ చేసుకుని తినాలంటే మన ఇండియన్ మనసుకు అసలు ఒప్పుకోదు, మన నోటికి అస్సలు రుచించదు అది. సో నేను అందుకని మీకు దాన్ని మన ఇండియన్ ఫ్లేవర్స్ని అద్ది అసలు ఎట్లా ఆ వెజిటబుల్ని మన ఇండియన్ ఫ్లేవర్స్ అద్ది మన నోటికి రుచించేలా ఎలా చేయాలి అనేది నా కాన్సెప్ట్ అండి. సో నేను అలాంటి ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది లిటరల్గా చెప్పాలంటే మీరు అనుకున్నట్టు ఏమి వెస్ట్రన్ ఫుడ్ కాదు, అలా అని కంప్లీట్గా మన ఇండియన్ ట్రెడిషనల్ ఫుడ్ కాదండి. ఇది ఒక ఫ్యూజన్ రెసిపీ, మీరు ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఓ సింపుల్గా చెప్పాలంటే it is an Italian American vegetable అండి, with a hint of Indian flavours. అదన్నమాట ఈరోజు మన రెసిపీ తాలూకా ముఖ్య ఉద్దేశం. ఇది ఒక పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇది ఒక పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండ్ అలాగే స్నాక్ రెసిపీ. ఇది వెరీ హెల్దీ, అలాగే అన్ని వయసుల వాళ్ళండి. ఇవి చిన్నపిల్లలు తినకూడదు, పెద్దోళ్ళు తినకూడదు, ముసలోళ్ళు తినకూడదు, మధ్య వయసు ఇట్లా ఏం లేదండి. ఎనీ ఏజ్, ఏ ఏజ్ వాళ్ళైనా సరే దీన్ని హ్యాపీగా తినొచ్చు. అట్లాగే ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైనా కూడా హ్యాపీగా తినొచ్చండి. అంత పర్ఫెక్ట్ వెజిటబుల్ ఇది. నేను చేసే రెసిపీ మీరు చూడండి, ఇది ఎంత రుచిగా ఉంటుందో అంతే ఆరోగ్యంగా కూడా ఉంటుంది. సో ఇంకెందుకు లేటు, పదండి ఆ రెసిపీ ఎట్లా చేయాలో చూసేద్దాం. ఏంటండి రెసిపీ పేరు చెప్పలేదు, పదండి అంటున్నానని ఆలోచిస్తున్నారా? అదేనండి, మన రెసిపీ పేరు tandoori broccoli. అదండి ఈరోజు మన రెసిపీ పేరు. పదండి ఇప్పుడు ముందుగా మనం tandoori broccoli కి మ్యారినేషన్కి ఏమేమి కావాలో చూసుకుందామండి. ఒక కప్పు కర్డ్ వేసుకోండి. మీరు ఎంత broccoli తీసుకుంటారు అనే దాన్ని బట్టి మీ broccoli కి సరిపడా, మీ మ్యారినేషన్కి సరిపడా కర్డ్ అని గుర్తుపెట్టుకోండి. నేనైతే ఒక 300 గ్రామ్స్ broccoli తీసుకున్నాను కాబట్టి అంత తీసుకున్నాను. దాంట్లో ఒక టీ స్పూను పసుపు వేసుకున్నానండి. అలాగే ఒక టీ స్పూను కారం వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూను జీలకర్ర ధనియాలు పొడి ఉంటుంది కదండి, నా అన్ని రెసిపీస్లో ఉంటుంది అది వేసుకున్నానండి. తర్వాత ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. తర్వాత ఇదేంటంటే మన ఇదండి వేయించిన శనగపప్పు అంటే పుట్నాల పొడి అండి. మన ఇంట్లో అందరిలో పుట్నాలు ఉంటాయి కదండి, ఆ పుట్నాల్ని పొడి చేసుకుని ఇది ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి. వేసుకుని దీంట్లో ఒక నిమ్మరసం అండి, ఒక నిమ్మకాయని జ్యూస్ చేసుకుని నిమ్మరసం వేసుకున్నాను. అలాగే దీనిలో అసలు ఏంటంటే ఆలివ్ ఆయిల్ వేసుకున్నానండి. ఆలివ్ ఆయిల్ వేసుకుంటే మీకు తెలుసు కదా, ఆలివ్ ఆయిల్ కూడా చాలా మంచిది నార్మల్ ఆయిల్ కన్నా అని చెప్పి ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను కోటెడ్కి. దీన్ని బాగా కలుపుకున్నానండి. అసలు మొత్తం అంతా కలిసే వరకు బాగా కలుపుకుని ఇందులో ఒక సరిపడా మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నానండి. అదిగోండి కొంచెం ఒక టీ స్పూన్, అంటే మనకి ఎంత సరిపోద్దో అంత, అది టీ స్పూన్ కూడా ఉండదు అనుకుంటా, అంత సరిపడా వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకుంటామండి. ఇంకా బాగా కలుపుకున్నాం, అంతా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాం. ఇది ఒక 30 మినిట్స్ ముందే ఇది ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఫస్ట్ ఇది పెట్టుకొని అప్పుడు మనం ఈ broccoli ని అంతా మంచిగా కట్ చేసుకుని స్టవ్ మీద ఒక గిన్నెతో వేడి నీళ్ళు ఫస్టే బాయిల్ చేసుకోవాలండి. అలా మంచిగా మరిగేంత వరకు బాయిల్ చేసుకుని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న broccoli అనేది అందులో వేస్తాము. వేసిన తర్వాత అది కొంచెం వేసిన తర్వాత కొంచెం అలా కలిపేసుకుని మరగాలండి. నీళ్లు మరిగే వరకు ఉంచండి అంతే, అలానే ఎక్కువ ఉడకబెట్టద్దు. చూసారు కదా, ఇలా నీళ్లు కరలగానే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఫ్లవర్స్ అన్నిటిని బయటకు తీసేసుకుని చల్ల చల్ల నీళ్ళలో వేయాలండి. ఇంకా మీరు ఎక్కువ ఉడికించారని మీకు ఫీలింగ్ వస్తే మాత్రం డెఫినెట్గా ఐస్ క్యూబ్స్ పెట్టుకొని దానిలో వేయండి. ఎందుకంటే లేకపోతే అవి చాలా మెత్తగా ఉడికిపోతాయి. ఇమీడియట్గా చల్ల నీళ్ళు వేసిన తర్వాత దాన్ని బయటకు తీసుకొని మంచిగా తడి లేకుండా మంచిగా తుడుచుకోవాలండి. ఈచ్ ఈచ్ ఫ్లవర్కి కూడా తడి అనేది ఉండకూడదు, ఎందుకంటే ఆ ఫ్లవర్లో వాటర్ ఉండిపోద్ది కదా. అలా వాటర్ ఉండిపోతే మనం ఇట్లా మ్యారినేట్ చేసిన దాంట్లో వేయగానే ఆ మ్యారినేషన్ అది ఉంది కదా, పేస్ట్ అంతా వాటరీ వాటరీగా అయిపోతుంది. అలా కాకుండా ఇదిగోండి చూడండి, స్పెసిఫిక్గా నేను ఒక్కొక్కటి తీసుకొని దాని వాటర్ లేకుండా మంచిగా పెట్టుకోవాలి. అది చాలా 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 ఇంపార్టెంట్, ఆ వాటర్ అనేది లేకుండా చేసుకోవడం. ఇంకా అంతేనండి, అసలు ఏం వాటర్ లేదు. దాన్ని తీసుకుని మంచిగా మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా, 30 మినిట్స్ ముందు కలిపి పెట్టుకున్న ఆ పేస్ట్లో ఇవన్నిటిని మంచిగా మ్యారినేట్ చేసుకున్నామండి. చూడండి అసలు ప్రతి ఫ్లవర్కి పట్టేటట్టుగా ఆ ఫ్లవర్స్ లోపలికి కూడా బాగా వెళ్ళినట్టుగా చూడండి, అట్లా మంచిగా వెళ్ళాలి, లేదంటే చప్పగా అనిపిస్తుంది. కాబట్టి మంచిగా ఫ్లవర్స్లోకి వెళ్ళేటట్టుగా మంచిగా పేస్ట్ అంతా ప్రతి ఫ్లవర్కి పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత ఇంకా స్టవ్ మీద గ్రిల్ ప్యాన్ పెట్టుకుంటాము.
ఈ గ్రిల్ ప్యాన్ లేకపోతే ఏం చేయాలనేది చెప్తాను నేను మీకు అది కూడా. ఈ ప్రజెంట్ అయితే గ్రిల్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. వేసుకుని ఈ అంతా బాగా కలిపి పెట్టుకున్న broccoli ఫ్లవర్స్ అన్నిటిని ఇదిగోండి ఇట్లా నేను మంచిగా వేయించుకుంటున్నాను. అంతేనండి. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఇలా తిరగాలేస్తా పెట్టుకుంటాం. మనం ఆల్రెడీ హాట్ వాటర్లో వేసి తీసేసాం కాబట్టి అవి ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంటాయి. దీన్ని మనం tandoori ఫ్లేవర్ కోసం మాత్రమే ఈ గ్రిల్ ప్యాన్లో పెట్టి చేస్తూ ఉన్నాం ఇలా. సో ఇదిగోండి, ఎక్కువసేపు పట్టదండి, ఒక హార్డ్లీ 10 to 15 minutes లోపలే అయిపోతుంది మంచిగా ఈ గ్రిల్లింగ్ అంతా. మీ దగ్గర ఒకవేళ ఈ గ్రిల్ ప్యాన్ లేదు అనుకుంటే ఇది చూడండి ఇలా మనం పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని పెట్టాను కదా, అలా కూడా పెట్టుకోవచ్చు. దీన్ని ఇలా ఈ గ్రిల్ ప్యాన్ మీద కాకుండా డైరెక్ట్గా ఫ్లేమ్ మీద కూడా ఇట్లా దాన్ని కాల్చుకోవచ్చు అండి. స్మోకీ ఫ్లేవర్ రావాలి అనుకుంటే మీకు ఈ స్కీవర్స్లో పెట్టుకొని ఈ కాల్చుకుంటామండి. ఇది మాత్రం చాలా, ఇలా కాల్చింది మాత్రం స్మోకీ అండి, బాగా స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. మీరు గ్రిల్ ప్యాన్ మీద పెట్టుకుంటే కొంతమందికి ఈవెన్ tandoori అయినా మరీ స్మోకీ ఫ్లేవర్ వస్తే బాగా నచ్చదు వాళ్ళకి. సో అందుకని ఇలా చేస్తే స్మోకీ ఫ్లేవర్ వస్తుంది, పర్ఫెక్ట్ tandoori ఫ్లేవర్ అనమాట. ఇంకా ఇలా కూడా చేసుకోవచ్చు. అంటే ఒకవేళ మీ దగ్గర గ్రిల్ ప్యాన్ లేదు ఏం చేయాలి అనుకుంటే ఇట్లా పెట్టుకొని స్కివర్స్ పెట్టుకొని ఇట్లా కాల్చుకోండి. ఇది కూడా అల్టిమేట్ అంటే ఇంకా అల్టిమేట్ ఉంటుందండి అసలు, అన్బిలీవబుల్. అసలు మీరు ఒక్కసారి తింటే ఎవ్రీడే తినాలనుకుంటారు. You believe or not, everyday అండి, అకేషనల్ కాదు, ఎవ్రీడే అనమాట. అంత బాగుంటుంది ఈ tandoori broccoli అనేది. అసలు you forgot your tandoori chicken అనమాట. సో అంత బాగుంటుంది. ఈవెన్ వెజిటబుల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, డైట్ ప్లాన్ చేసుకున్న వాళ్ళకి, అలాగే హెల్దీ డైట్ తినాలి అనుకున్న వాళ్ళకి, వెయిట్ లాస్ కోసం లైట్ బ్రేక్ఫాస్ట్ తినాలనుకునే వాళ్ళకి, సో ఇట్లా అందరికీ కూడా చాలా అంటే ఎంత మంచి ఎంత హెల్దీ రెసిపీనో అంత టేస్టీ అండి. అసలు చూడండి, వావ్ అంటే ఇంకా వావ్, ఇంకంతే. అసలు మీరు చేయండి ఇంకంతే, నేను చెప్పడం కాదు కానీ మీరు చేస్తే నేను చెప్తున్నాను కదా. ఈవెన్ వెజిటేరియన్స్ ఆల్సో, అయ్యో tandoori చికెన్ తినలేమని ఫీల్ అయిన వాళ్ళు కూడా tandoori broccoli తినండి, అసలు దానికన్నా ఉంటుంది అంతే. ఇంకా అసలు మీరు చేసి చూడండి, చాలా బాగుంటుంది అసలు. So enjoy your tandoori broccoli. చూసారు కదండి, అంతే అండి, చాలా సింపుల్. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో చేసుకుని ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఇంత హెల్దీని మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. నాకు సబ్స్క్రైబ్ కూడా చేస్తే ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీలతో మీ ముందుకు వస్తాను. అలాగే నా ఛానల్ని గంట కూడా నొక్కండి. గంట నొక్కినట్లయితే నేను చేసే ప్రతి రెసిపీ కూడా మీకు అలర్ట్ వస్తుందండి. సో మీరు నా రెసిపీని ఇమీడియట్గా ఫాలో అవ్వచ్చు. So please subscribe my channel.
అంతేనండి, ఇంకో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్.